మనము చేపల చారుకి కొబ్బరి వేసుకుంటున్నామండి, ఉల్లిగడ్డలు. నేను అరకిలో చేపలు చేస్తున్నాండి. నాలుగు ఉల్లిగడ్డలు తీసుకున్నా, మూడు టమాటాలు తీసుకున్నా, పెద్ద సైజు టమాటాలు మూడు అండి. గ్రేవీ థిక్నెస్ కోసం మనం వేసుకుంటున్నాం, చిక్కగా రావడానికి. చింతకాయలు అండి, ఇట్లా కట్ చేసుకొని లోపల గింజలు తీసేసుకొని ఒక నాలుగైదు వేసుకుంటే పుల్లగా మంచిగా ఉంటుంది. ఇది మూత పెట్టి మనం మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, మనం మిక్సీ పట్టుకున్నాము. పేస్ట్ ఇంత మెత్తగా పట్టుకోవాలండి మనము, అప్పుడే గ్రేవీ మంచిగా ఉంటుంది. మనం తగినంత నూనె వేసుకుందామండి. కరివేపాకు వేసుకుందాం. మనం కొబ్బరి పేస్ట్, టమాటా, చింతకాయ పేస్ట్ ఉంది కదా, అది వేసుకుంటున్నాం. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే రెండు మూడు టమాటాలు కూడా యాడ్ చేసుకోవచ్చు అండి మీరు. గ్రేవీ బాగా వేయించుకుందాం మనం. ఇట్లా వేయించుకోవడం వల్ల పచ్చివాసన ఉండదు. మూత పెట్టుకుందామండి, వేగుతుంది గ్రేవీ. వేగింది ఏం చూద్దామండి. మనం అన్నీ పచ్చి చేసి రుబ్బుకున్నాం కాబట్టి కాసేపు నూనె పైకి తేలేదాకా వేయించుకుంటే మంచిగా ఉంటుంది. అల్లం వేస్తున్నాండి, పసుపు వేసుకుందాం, కారం వేస్తున్నాండి. ఇది మేము మిరపకాయలు తీసుకొని కొట్టిపించుకున్న కారం అండి. ఇందులో ఉప్పు ఉంటుంది. మీది ఉప్పు లేని కారం అయితే తగినంత ఉప్పు వేసుకోవాలి మీరు. ఇందులోనే మాకు ఉప్పు ఉంటుంది. అల్లము, పసుపు, కారం వేసుకున్నాం కదా, కలుపుకుందాం. మీరు కుండలో చేసుకున్నప్పుడు చెక్క గంటతో కలుపుకోండి. మా ఇంట్లో లేదు అని దీంతో కలుపుతున్నా నేను.
ఇంకొక రెండు నిమిషాలు వేగనిద్దాం. వేగిందేమో చూద్దామండి. వేగిందండి, స్మెల్ వస్తుంది, మంచి స్మెల్. మనం తగినంత వాటర్ పోసుకుందాం. తగినంత వాటర్ పోసుకుందామండి. మనం మిక్సీ పట్టుకున్న జారు ఉంది కదా, కడిగి పోసుకుంటాం. చేపల్లో మెయిన్ మెంతులు జీలకర్ర పొడి అండి. నేను ముందే వేయించి పొడి చేసుకున్నా. మెంతులు కొంచెం జీలకర్ర వేసి వేయించుకొని పౌడర్ చేసి వేసుకోవాలి. అప్పుడు చేపల స్మెల్ రాదు, టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ మసిలిన తర్వాత చేపలు వేసుకుందాము. చేపల మసాలా అండి. మీరు పచ్చిమిర్చి పొడుగు పొడుగా అడ్డంగా పొడుగు పొడుగు గీత పెట్టుకొని పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. చేపలు తిన్నప్పుడు ఇది తీసుకుంటే అన్నంలోకి చాలా బాగుంటాయి తింటుంటే. నేను వేస్తున్నాండి, మీరు తగినంత వేసుకోండి. ఉప్పు చూసి వేసుకోండి మీరు. మాది ఉప్పు కారం కాబట్టి నేను ఉప్పు వేస్తలేను. గ్రేవీ ఇలా వస్తుంది మనం మిక్సీ పట్టిన వేసుకుంటే. చింతకాయలు, టమాటా, ఉల్లిగడ్డ, కొబ్బరి, ఇలా పచ్చిమిరపకాయలు వేసుకుంటే మనం అన్నం తినేటప్పుడు తినొచ్చండి, బాగుంటుంది. పుల్ల పుల్లగా ఉంటుంది. చింతకాయ పులుపు ఇందులో కూడా వెళ్తుంది కాబట్టి మంచిగా ఉంటుంది. దీన్ని కాసేపు మసలనిద్దామండి. చారు మసులుతుందండి. ఇప్పుడు ఈ ఇప్పుడు మసిలేటప్పుడు చేపలు వేసుకోవాలి. ఉప్పు కొంచెం వేస్తున్నా అండి నేను, రా సాల్ట్ వేస్తున్నా. ఎందుకంటే మనం ఎసరు పోసుకున్నాం కదా, కొంచెం సప్పగా అనిపిస్తుంది. కనగంతల చేపలండి వేసుకుందాం. నేను అరకిలో తీసుకున్నాండి. ఒక్కసారి కలుపుకుందామండి, మళ్ళీ పెట్టొద్దు. వేయగానే కొంచెం ఇట్లా తిప్పేసుకొని మూత పెట్టేసుకుందాం. ఒక పది నిమిషాలలో రెడీ అయిపోతుంది. ఇదిగో గ్రేవీ చూడండి ఎంత బాగా వచ్చిందో. కుండలో చేసుకుంటే బాగుంటుందండి చేపల పులుసు.
ఇప్పుడు మనము కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని బంద్ చేద్దామండి. ఆవిరికి కొత్తిమీర మగ్గిపోతుంది. ఇంకో చేపల పులుసు రెడీ అయిందండి.